హాయ్ అండి, welcome to Akhil Parveen vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా చివరి దాకా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇంకా రెండు రెసిపీస్ అయితే చేస్తున్నాను. ఇంకా బెండకాయ టమాటా ఎండ్రాయిల పులుసు అయితే పెడుతున్నాను. ఇంకోటి వచ్చేసరికి అయితే ఇంకా కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. ఇంకా బెండకాయ ఎండ్రాయిల పులుసు ఎలా చేశానో చూపిస్తాను. ఇంకా పొయ్యి మీద అయితే దాకైతే పెట్టానండి. రెండు మూడు స్పూన్లు అయితే ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇంకా ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోవాలి. ఇంకా ఎండ్రాయిలు అయితే శుభ్రంగా కడుక్కున్నాను. అవి కూడా బాగా పిండి అయితే వేస్తున్నాను. ఇంకా బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై అయితే చేసుకుందాము. ఇంకా కరివేపాకు కూడా వేస్తున్నానండి. తాలింపులో కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు వేసి బాగా ఫ్రై అయితే చేసేసాను. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నా, అవి కూడా బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన మొత్తం పోవాలి. ఇంకా టమాటాలు అయితే రెండు కట్ చేసుకున్నా, అవి కూడా వేసుకుంటున్నాను. టమాటా అయితే బాగా మగ్గిపోవాలి మెత్తగా అయితే. ఇంకా మనం సన్నగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. ముదురు బెండకాయలు కాదు, లేత బెండకాయలు అలా కనిపిస్తున్నాయి మీకు. బాగా కింద నుంచి పై వరకు కలుపుకోండి, సిమ్ములో పెట్టుకోండి. ఇంకా బెండకాయలు అయితే ఉడకాలి కదా, అందుకని. ఇంకా బెండకాయలు అయితే బాగా ఉడికిపోతున్నాయి. కొంచెం కొంచెం అయితే దానిలో అయితే సాల్ట్ కూడా వేసుకుందాము, జిగురు ఏదైనా ఉన్నా కానీ పోతుంది. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నానండి. బాగా ఫ్రై అయితే చేసుకున్నాను. ఇంకా దానిలో అయితే రెండు మూడు స్పూన్లు అయితే కారం కూడా వేసుకోవాలి. కారం బాగా బెండకాయ ముక్కలుగా అయితే పట్టాలండి. మన చింతపండు అయితే నానబెట్టుకున్నాను, చిన్న సైజ్ అంత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఆ గుజ్జు కూడా వేస్తున్నానండి. ఇంకా ఆ గుజ్జు కూడా వేసి అయితే స్పూన్తో బాగా కలుపుకున్నాను. బాగా కలుపుకోవాలి. ఇంకా మనకైతే పులుసు కొంచెం బాగుండాలి కదా అని అయితే దానిలో కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ వేస్తే క్లిప్ కొంచెం మిస్ అయిపోయింది, ఏమనుకోకండి. ఇంకా నేనైతే పులుసు పోసిన తర్వాత వాటర్ పోసి బాగా మరిగించుకుంటున్నానండి. ఇంకా మరిగిపోతుంది పులుసు అయితే. దానిలో అయితే కొత్తిమీర కూడా వేద్దామని అయితే టేస్ట్ చాలా బాగుంటుంది కొత్తిమీర వేస్తే. ఇంకా నేనైతే పక్కన వచ్చేసరికి అయితే ఇక్కడ కాకరకాయ ఫ్రై కూడా చేస్తున్నాను. తాలింపు వేస్తున్నా కాకరకాయ ఫ్రై, ఉల్లిపాయ వేయకుండా. టేస్ట్ చాలా బాగుంటుంది, సింపుల్గా తొందరగా అయిపోతుందండి. తాలింపు దినుసులు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు కూడా వేసి బాగా మగ్గించుకుంటున్నానండి. ఇంకా బెండకాయ కర్రీ ఎలా వచ్చిందో చూస్తున్నాను నేనైతే. ఇంకా బెండకాయ కర్రీ అయితే దగ్గరికి అయితే వచ్చేసింది. ఇంకా దానిలో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి, లాస్ట్లో వేసుకున్నాను అనుకుంటా. ఇంకా కొత్తిమీర కూడా వేసుకుని అయితే ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి అయితే చూసుకుంటున్నానండి. మనకి అన్నంలో కలుపుకున్నంత ఇదిగా ఉండాలి. ఇంకా కాకరకాయ తాలింపు కూడా అయిపోతుందండి. ఇంకా కాకరకాయ తాలింపు కూడా చేసేసాను. ఇవి దీనిలో కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఇంకా కారం అయితే వేయలేదు నేను, పసుపు వేసి బాగా ఫ్రై అయితే చేసేసాను. ఇంకా కారం కూడా వేసి అయితే వేగించుకున్నానండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి. రోజు లైవ్ అయితే పెడుతున్నాను, వచ్చేయండి. ఇంకా లాంగ్ వీడియోస్ కూడా కొంచెం చూడండి, మాలాంటి వాళ్ళు కొంచెం సపోర్ట్ చేయండి అండి, మీకు పుణ్యం ఉంటుంది. Bye bye friends.